ఈ వీడియోలో ఏపీలోని పెన్షన్ తీసుకుంటున్న పెన్షన్దారుల పేర్లను అర్హుల జాబితా నుండి డిలీట్ చేయడం జరుగుతుంది. పరీక్షలు అనేది చేసి మరియు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెన్షన్దారుల యొక్క పేర్లు అనేది డిలీట్ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఎలాంటి వారిని పెన్షన్ పథకానికి సంబంధించి అర్హుల జాబితా నుండి పేరునైతే డిలీట్ చేస్తున్నారో ఈ వీడియోలో చాలా చక్కగా ఆంధ్రప్రదేశ్లోని పెన్షన్ తీసుకుంటున్న ప్రతి ఒక్క పెన్షన్దారులకు చాలా చక్కగా అర్థమయ్యేటట్టు వీడియోలో నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, కంపల్సరిగా వీడియోని లాస్ట్ వరకు చూడండి. చాలా చిన్న వీడియో. కంపల్సరిగా వీడియో చూస్తున్న పెన్షన్దారులు వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి ఆంధ్రప్రదేశ్ పెన్షన్ అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లోని యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే వీడియో అనేది వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెన్షన్లకు సంబంధించి జనవరి 3 నుంచి కీలకమైన పరీక్షలు అయితే చేయనున్నారు. ఈ మేరకు వచ్చే నెలలోని ఈ ప్రక్రియ అనేది ప్రారంభించనున్నారు. ఈ మేరకు ప్రభుత్వం సిద్ధమైంది. ఏప్రిల్, మే వరకు ఈ ప్రక్రియ అనేది కొనసాగుతుంది. ముందుగా దివ్యాంగ పెన్షన్లు అనేది ఎవరైతే తీసుకుంటున్నారో అలాంటి వారికి వైకల్య పరీక్షలు అనేది చేయనున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వైకల్య ధృవపత్రాల జారీని కూడా ప్రభుత్వం అయితే నిలిపివేయడం జరిగింది. ఈ మేరకు ఉత్తర్వులు కూడా జారీ చేయడం అయితే జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెన్షన్లకు సంబంధించి కీలక నిర్ణయం అయితే తీసుకుంది. రాష్ట్రంలోని నకిలీ సర్టిఫికెట్లతోటి దివ్యాంగ పెన్షన్లు అనేది తీసుకుంటున్నారనేసి గుర్తించే పనిలో అయితే ఉంది. ఈ మేరకు జనవరి 3 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేకంగా వైద్య నిర్ధారణ పరీక్షలు అయితే నిర్వహించబోతుంది. జనవరిలోని ప్రారంభమయ్యే ఈ పరీక్షలు ఏప్రిల్, మే వరకు కొనసాగుతుంది. ఈ ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా కొత్త వారికి వైకల్య ధృవపత్రాల జారీని తాత్కాలికంగా నిలిపివేయడం జరిగింది. దివ్యాంగ కోటాలో కాళ్ళు, చేతులు సరిగ్గా లేని వాళ్ళు, అదేవిధంగా వినికిడి అనేది లోపం, మంచానికి పరిమితమైనట్లు సమర్పించిన ధృవపత్రాల ఆధారంగా ప్రభుత్వం అనేది కొత్త పెన్షన్లు అనేది మంజూరు చేస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తాజాగా ఏపీలోని ప్రభుత్వం ముందుగా మంచానికి పరిమితమైన నెలకు 15,000 రూపాయలు అనేది చొప్పున పెన్షన్ అనేది పొందుతున్న వారిపై ఫోకస్ అయితే పెట్టడం జరిగింది. వీరు 25,000 మంది ఉండగా వారిలోని అనర్హుల్ని గుర్తించేందుకు సిద్ధమైంది. జనవరి 3 నుంచి డాక్టర్లతోటి కూడిన మెడికల్ టీంలు ఇళ్లకు వెళ్ళి వారి ఆరోగ్య పరిస్థితిని పరిశీలించనున్నారు. ఈ ప్రక్రియను జనవరి లాస్ట్ వరకు ఈ ప్రక్రియనైతే పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఈ మేరకు సేర్పు రూపొందించిన యాప్లోని ఈ వివరాలు అనేది నమోదైతే చేయనున్నారు. ప్రభుత్వం గతంలోని సర్టిఫికేట్లు జారీ చేసిన డాక్టర్లతో కాకుండా ఈసారి వారిని మార్చి ఇతర నియోజకవర్గాలకు చెందిన డాక్టర్లతోటి ఈ పరీక్షలైతే చేయించాలని నిర్ణయించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఫిబ్రవరి నుంచి నెలకు 6,000 రూపాయలు తీసుకుంటున్న పెన్షన్దారులకు వారికి ప్రభుత్వ ఆసుపత్రుల్లోని వైకల్య పరీక్షలు అయితే నిర్వహించనున్నారు. ఈ పరీక్షలు కూడా ఏప్రిల్, మే వరకు ఇవి కొనసాగుతున్నాయి. సో ఫ్రెండ్స్, వీరిలోని 4,64,498 మంది ఆర్థో, 95,561 మంది అంధత్వం, మిగిలిన వారు ఈఎన్టీ వాళ్ళు ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 6,000 రూపాయల పెన్షన్ తీసుకుంటున్న పెన్షన్దారులను ఫిబ్రవరి నుంచి ప్రభుత్వ ఆసుపత్రుల్లోని వైకల్య పరీక్షలు అయితే నిర్వహించనున్నారు. ఈ పరీక్షలు కూడా ఏప్రిల్, మే వరకు ఇవైతే కొనసాగుతున్నాయి. వీరిలోని 4,64,498 మంది ఆర్థో, 95,561 మంది అంధత్వం, మిగిలిన ఈఎన్టీ వాళ్ళు ఉన్నారు. సో ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ పెన్షన్లకు సంబంధించి ఈ విధమైన పరీక్షలు అయితే చేయనున్నారు. సో ఫ్రెండ్స్, ఇందులోని ఎవరికైతే అన్ని డాక్యుమెంట్స్ అనేది కరెక్ట్‌గా ఉంటాయో అలాంటి వారికి పెన్షన్ అనేది అందుతుంది. మిగిలిన వారి పేర్లు అనేది ఇమీడియట్గా పెన్షన్ జాబితా, అర్హుల జాబితా నుండి వారి యొక్క పేరుని అనేది డిలీట్ చేస్తారు. చక్కటి అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. Bye friends, have a nice day అందరికీ.